పెద్ద ఎత్తున ఆయిల్ ఫామ్ కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారు, ఆర్థిక మంత్రి నిధులు సమకూర్చారు. కాబట్టి గౌరవ శాసనసభ్యులందరినీ, శాసన మండలి సభ్యులందరినీ, అధికారులు కూడా ఎందుకు పిలిచామంటే మీరు కూడా రైతు బిడ్డలే కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా ఆయిల్ ఫామ్ తోటలు పెట్టాలని చెప్పి ఈ సమావేశానికి పిలిచాం. కాబట్టి దయచేసి శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, అధికారులు కూడా మీరందరూ మీ మీ తల్లిదండ్రులు సంపాదించినటువంటి భూముల్లో ఆయిల్ ఫామ్ పంట వేయండి. మనకి వంద మెట్రిక్ లక్షల మెట్రిక్ టన్నులు కావాల్సి ఉంటే ఈనాడు ఉత్పత్తి కేవలం మూడు లక్షల టన్నులే ఉంది. అంటే ఇంకా తొంభై ఏడు లక్షల మెట్రిక్ టన్నులు ఆయిల్ ఫామ్ను దిగుమతి చేసుకుంటున్నాం. లక్ష కోట్ల రూపాయలు విదేశ మార్గ ద్రవ్యానికి మనం వెచ్చించాల్సినటువంటి అవసరం వచ్చింది. మీరందరూ చేయి చేయి కలిపితే ఈ ఐదు సంవత్సరాల్లోనే ఐదు లక్షల ఎకరాలు తెలంగాణ జిల్లాలో వేసే అవకాశం ఉంది. అన్ని